అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వైఎస్ జగన్కి ఇప్పుడే మరో గుడ్ న్యూస్ చెప్పిన ఎన్నికల కమిషన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. పార్టీ ఓడిపోవడంతో వైసీపీ శ్రేణులు తీవ్ర నిరాశలో కూరుకుపోయారు. తిరిగి అధికారంలోకి వస్తామని ధీమాగా ఉన్న నాయకులు, కార్యకర్తలు ఓడిపోవడంతో నైరాశ్యంలో మునిగిపోయారు. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లలో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చిన వైసీపీ తీవ్ర ప్రజాగ్రహానికి లోనే కేవలం పదకొండు సీట్లలో మాత్రమే విజయం సాధించగలిగింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు గెలుచుకున్న పార్టీ ఈసారి నాలుగు పార్లమెంటు స్థానాలకే పరిమితమైంది. ప్రభుత్వ వ్యతిరేకత, ప్రజాగ్రహంతో వైసీపీ కంచుకోటలు కూడా బద్దలయ్యాయి. ఇక ఊహించని రీతిలో వైసీపీ ఓటమి పాలు కావడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడి అధికార వైసీపీని ఎదుర్కొన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు కూటమికే పట్టం కట్టారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఓటమి నిరాశలో ఉన్న వైసీపీ నాయకులకు, కేంద్ర కార్యకర్తలందరికీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం శుభవార్త అందించింది. ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధించినప్పటికీ వైసీపీయే తన ఆధిపత్యాన్ని మరోసారి నిరూపించుకుందంటున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా వైసీపీ అవతరించింది. టీడీపీ నాయకత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ వైసీపీ కంటే ఓట్లను సాధించడంలో ఈ మూడు పార్టీలు కూడా వెనుకబడ్డాయని చెప్తున్నారు. తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన జాబితా ప్రకారం దేశంలోనే అతిపెద్ద ఐదో అతిపెద్ద పార్టీగా వైసీపీ అవతరించింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతానికి పైగా ఓట్లు సాధించి మొదటి స్థానంలో నిలిచింది. ఇక ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి పైగా ఓట్లు సాధించి రెండో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ ఆవిర్భవించింది. అలాగే నాలుగు పాయింట్ ఐదు శాతానికి ఓట్లు తెచ్చుకున్న సమాజ్వాదీ పార్టీ మూడో స్థానంలో నిలవగా నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లు సాధించిన తృణమూల్ కాంగ్రెస్ నాలుగో స్థానంలో సాధి నిలిచింది. ఇక వైఎస్ జగన్ నేతృత్వంలోని వైసీపీ రెండు పాయింట్ ఆరు శాతం ఓట్లు సాధించి ఐదో స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో టీడీపీ ఏడవ స్థానంతో సరిపెట్టుకుంది. ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఓట్లతో టీడీపీ ఏడో స్థానానికి పరిమితమైంది. వైసీపీ ఒక కోటి ముప్పై ఒక్క లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్లు సాధించగా టీడీపీ ఒక కోటి ఇరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది ఓట్లను అయితే సాధించింది. అందులోనే ఇక్కడ మరొక విశేషం కూడా వైసీపీకి చెప్తున్నారు. ఇక్కడ విశేషం ఏమిటంటే వైసీపీ కంటే ముందున్న నాలుగు పార్టీలు కూడా ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకొని ఓట్ల శాతాన్ని సాధించాయి. అంటే ముందొచ్చిన నాలుగు కూడా. కానీ వైసీపీ సింగిల్గానే పోటీ చేసి ఘనత సాధించడం విశేషం అంటున్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ కన్నా వైసీపీ అధిక ఓట్లను సాధించడం, మా దేశంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించడం కూటమి నేతలకైతే ఇప్పుడు మింగుడు పట్టడం లేదంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా వైసీపీ మూడో స్థానంలో నిలిచింది. దీంతో ప్రజాబలం జగన్కే ఉన్నప్పటికీ పొత్తుతో కలిసి పోటీ చేయడం వల్లే కూటమి అధికారంలోకి రావడం జరిగిందని ఈ ఘటనతో మరోసారి రుజువైందంటున్నారు.